Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ ఏపీలో విద్యార్థులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యా రంగాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఇంటికి దూరంగా ఉన్న ప్రభుత్వ స్కూళ్లకు ఆటోలు, ఇతర వాహనాల్లో విద్యార్థులకు అండగా నిలిచింది. ఆ విద్యార్థులకు ప్రభుత్వం రవాణా భత్యం చెల్లిస్తోంది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు ఆరు కిలోమీటర్లు, ఏడు ఎనిమిది తరగతులు చదివే విద్యార్థులకు మూడు కిలోమీటర్లు, పదో తరగతి చదివే విద్యార్థులకు ఐదు కిలోమీటర్లు దాటితే రవాణా భత్యం చెల్లిస్తారు. ఒక్కో విద్యార్థికి నెలకు ఆరు వందల రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఇలా పది నెలల పాటు చెల్లిస్తారు. అంటే పది నెలలకు ఆరు వందల రూపాయల చొప్పున కలిపి ఆరు వేల రూపాయలు ప్రభుత్వం చెల్లిస్తోంది. విద్యార్థులకు ఈ డబ్బుల్ని ప్రతి రెండు నెలలకు ఒకసారి పన్నెండు వందల రూపాయల చొప్పున ఇస్తారు. తాజాగా తిరుపతి జిల్లాలోని ప్రభుత్వ స్కూళ్లలో చదువుతున్న అర్హులైన విద్యార్థులకు ప్రభుత్వం రవాణా భత్యాన్ని విడుదల చేసింది. ఒకటి నుంచి పదో తరగతి వరకు చదివే విద్యార్థులకు వారు పాఠశాలలకు ప్రయాణించే దూరాన్ని బట్టి సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ భత్యాన్ని అందిస్తున్నారు. ఈ పథకం కింద ఆరు వేల ఏడు వందల యాభై రెండు మంది విద్యార్థులను గుర్తించి మొదటి విడతగా రెండు కోట్ల రెండు రెండు కోట్ల రెండు లక్షల యాభై ఆరు వేల రూపాయల మొత్తాన్ని వారి తల్లుల ఖాతాల్లో నేరుగా జమ చేశారు. మిగిలిన జిల్లాల్లో కూడా ఆయా పరిస్థితులను బట్టి డబ్బుల్ని ప్రభుత్వం విడుదల చేసింది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు రవాణా ఖర్చుల భారం తగ్గించేందుకు ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు. ప్రాథమిక పాఠశాలలకు ఒక కిలోమీటరు, అప్పర్ ప్రైమరీ పాఠశాలలకు మూడు కిలోమీటర్లు, ఉన్నత పాఠశాలలకు ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించే విద్యార్థులకు ఈ భత్యం వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పాఠశాలలకు హాజరయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. అలాగే అర్హులైన విద్యార్థులను గుర్తించి వారికి ఆర్థిక సహాయం అందించే ప్రక్రియను వేగవంతం చేశారు. ఈ మొత్తాన్ని నేరుగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో జమ చేయడం ద్వారా పారదర్శకతను పాటించారు. ఈ పథకం విద్యార్థులకు చదువుకు మరింత ఉపయోగపడుతుందని అధికారులు వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.